తూర్పుగోదావరి.
రెండవ కాశీగా విరాజిల్లుతున్న శ్రీ రాజరాజేశ్వరి సమేత శ్రీ కుక్కుటేశ్వర స్వామి దేవస్థానంలో కూటమి గెలవాలని భీమిలికి చెందిన Nakka Sridhar ఆధ్వర్యంలో చండీ హోమయాగం నిర్వహించారు. ఈ హోమానికి పిఠాపురం టీడీపీ మాజీ ఎమ్మెల్యే, రాష్ట్ర అధికార ప్రతినిధి nvsn verma హాజరయ్యారు. అమ్మవారి ఆశీస్సులతో కూటమి అత్యధిక మెజారిటీతో గెలుస్తుందని వర్మ తెలిపారు. ఈ కార్యక్రమంలో విశాఖకు చెందిన కార్యకర్తలు, వీర మహిళలు పాల్గొన్నారు.
చేయడం గల ముఖ్య కారణం మన పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. ఆ పోటీ చేయడమే కాదు, అత్యధిక మెజారిటీతో గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ చండీ హోమం తలపెట్టాం. అదేవిధంగా ఇంతకుముందు చూసాము, గత 2019 ఎలక్షన్లో భీమవరంలో మనం గెలిచినప్పటికీ అక్కడ ఆ రోజున చివరి రోజు మనం ఏదైతే కౌంటింగ్ రోజు ఉంటుందో చాలా అవకతవకలు జరిగి అతను ఓడిపోవడం గల కారణం అయ్యారు. అటువంటి ఇబ్బందులు ఏవి కలగకుండా, ఎలాంటి దుష్ట శక్తుల ప్రభావం ఆ రోజున రేపు పొద్దున మనకి కలగకుండా ఉండాలనే ఉద్దేశంతో ఈ అఖండ చండీ హోమాన్ని మనం చేయడం జరుగుతుంది. పవన్ కళ్యాణ్ అత్యధికంగా మెజారిటీతో గెలవాలని కోరుకుంటూ చేస్తుంది. అదేవిధంగా మన పిఠాపురం నుంచి వర్మ గారు కూడా చాలా సహకరించి ఏర్పాటు చేయడంలో అతను మా సహాయం చేశారు.